నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఒక్క చిన్న విషయం అధ్యక్ష, మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, ఏం అధ్యక్ష పేర్లు మార్చుకోవడం తెలుసు.
రైట్.
ఆ కాపు భవన్లు మూడు భవన్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి అధ్యక్ష, అయిపోయినాయి అధ్యక్ష. మరి రంగుల రెడ్డికి రంగులు మార్చుకోవడము, పేర్లు మార్చుకోవడము పెట్టి ఆ పూర్తి చేయడం ఇష్టం కదా అధ్యక్ష.
Please please please
కాపు ద్రోహి అనే చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి బ్రాహ్మణ కార్పొరేషన్ లో రంగులు మార్చినంత ఈజీ కాదు అధ్యక్ష, భవనాలు కట్టి పిల్లలకు అంకితం, కాపులకు అంకితం చేయాలంటే.
please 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 please
అదే విధంగా అధ్యక్ష, మరి ఇంకా బ్రాహ్మణ కార్పొరేషన్లకి చెప్తామా అధ్యక్ష, బ్రాహ్మణ కార్పొరేషన్లు రెండు వేల పదహైదు పదహారులోనే ముఖ్యమంత్రి నాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు అధ్యక్ష.
please మంత్రి గారు
అధ్యక్ష మేము గతంలో ఏం చేశామో చెప్పాం, పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం చేశామో చెప్పాం, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం చేశామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష. వినమనండి, మీరు చెప్పాలి అధ్యక్ష, ఇలా డిస్టర్బెన్స్ చేయకూడదు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ మేము పదహైదు పదహారులో ఏర్పాటు చేశాం అధ్యక్ష. మేము బ్రాహ్మణులకు గౌరవించిన ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే బ్రాహ్మణ corporation ఏర్పాటు చేసింది రెండు వేల పదహైదు పదహారులో చేశాం.
Please please
ఒక లక్ష నలభై ఒక్క వేల రెండు వందల ఇరవై మందికి బ్రాహ్మణులకు రెండు వందల పదహారు కోట్ల నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా మేము అనేక సంక్షేమ పథకాలు కూడా ఇవ్వబోతున్నాం, గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. భారతీయ విద్యా పథకం ఒకటో తరగతి నుంచి పీజీ చదువుకునే విదేశీ పిల్లలకు ఆర్థిక సహాయం, మరి అదే విధంగా గరుడ పథకం, కళ్యాణమస్తు పథకం, వేదవ్యాస పథకం, గాయత్రి పథకం, వశిష్ఠ పథకం, ద్రోణాచార్య పథకం, చాణక్య పథకం అధ్యక్ష. ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల్లో మధ్య బ్రాహ్మణ కార్పొరేషన్ కు తెలిపిన ఏ పథకము కూడా అమలు పరచలేదు అధ్యక్ష. బ్రాహ్మణ బ్రాహ్మణులకు కూడా ఏ పథకం కూడా అమలు పరచలేదన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అధ్యక్ష మేము రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది టోటల్ బడ్జెట్ రెండు వందల పద్నాలుగు ఎకనామిక్ సపోర్ట్ కి, అంటే స్వయం ఉపాధి పథకం. ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
please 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 మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
వీళ్ళు నిజాలు మాట్లాడితే, నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష, నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం.